పుల్లారెడ్డి గారు పైకి రండి. మొత్తం అందరూ కలిపి ప్రెసిడెంట్ గారికి జ్ఞాపకం ఇవ్వండి. చంద్ర గారు, రంగారావు గారు అందరూ కూడా లేకండి అమ్మా. ఆవిడకి రండి, రెడ్డి గారు పైకి రండి, రండి బాబు. తప్పలు కొట్టున్నాం అందరూ కూడా. ఎంతసేపు టైం వేస్ట్ చేసి మనకు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు ప్రెసిడెంట్ గారికి. కూర్చొని రంగారావు గారు మాట్లాడతారు 2 నిమిషాలు. టైం దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలి అందరూ కూడా. కూర్చోండి.
సోదరి సోదరులారా,
ఎప్పుడు ప్రజాసేవ మాకు కూడా సహకరించండి అంతే.
వేదిక మీద ఉన్న పెద్దలకి, 4వ వార్డు యువకులకి, మహిళలకి, ఈ కార్యక్రమంలో అతి ఉత్సాహంగా పాల్గొన్న ముగ్గులు పోటీలో మహిళలు, పెద్దలు కూడా, చిన్నలు పెద్దలు కూడా ముగ్గులు పోటీలో పాల్గొనడం అనేది చాలా శుభదయనం. ఎందుకంటే ప్రధానంగా ఈ ఆటల పోటీలు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆటల పోటీలు 1987 నుంచి కూడా ఈ పెంటపాడు గ్రామంలో అన్ని సంఘ మేడకాడు కానీ, అదేవిధంగా బీసీ కాలనీలో కానీ అనేక ప్రాంతాల్లో కూడా ఎప్పుడు కూడా నిర్వర్తించడం జరుగుతుంది డివైఎఫ్ఐ. ఈ డివైఎఫ్ఐ కార్యక్రమాలు యువతల్ని అన్ని రకాలుగా ప్రోత్సహించి, అంటే మహిళల్లో కానీ పురుషుల్లో కానీ మంచి క్రీడలు ఏ అయితే మంచి క్రీడలు ఆడే శక్తి సామర్థ్యాలు వీళ్ళలో ఉన్నాయి. వీటికి అన్ని రకాలుగా కూడా ప్రభుత్వాలు, పాలక వర్గాలు, మారుతున్న పాలక వర్గాలు కూడా ప్రతి మండలాల్లో మరి మినీ స్టేడియంలు కూడా ఏర్పాటు చేసి మనలో ఉన్న ఈ శక్తి సామర్థ్యాన్ని, మన మేధో వర్గాన్ని ఆటల పోటీల్లో ముందుకు తీసుకెళ్లే దాని గురించి పాలక వర్గాలు కూడా పరిశీలించాలి. ఆ రకంగా డివైఎఫ్ఐ తీసుకున్న కార్యక్రమాలు మేము అడుగుతాం. డివైఎఫ్ఐ సంబంధించి మరి అన్ని రకాల కార్యక్రమాలతో పాటుగా గ్రామాల్లో, వార్డుల్లో కూడా వాళ్ళ సమస్యల మీద, వార్డు సమస్యల మీద కూడా పనిచేస్తుంది డివైఎఫ్ఐ. ఎవరికి ఏదో డ్రైనేజ్ సమస్యలు కానీ ఇతర సమస్యలు అన్నింటి మీద కూడా డివైఎఫ్ఐ పనిచేస్తుంది. మేము ఈ డివైఎఫ్ఐకి మరొకసారి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, డివైఎఫ్ఐ ద్వారా ఇంకా మరింత ప్రోత్సాహాలు పెంపొందించి యువతని మరింత ముందుకు తీసుకెళ్ళి వచ్చే దాని గురించి ప్రోత్సహించాలి. అలాగే కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి. అన్ని ప్రాంతాల్లో కూడా కమిటీలు ఏర్పాటు చేసుకొని వా సంఖ్యని, డివైఎఫ్ఐ సంఖ్యని పెంచుకొని మన ఈ గ్రామంలో డివైఎఫ్ఐ కార్యక్రమాలు మరింత ఎక్కువగా సాగేటట్టుగా ఆలోచించి ఆ రకంగా ప్రోత్సాహం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాలుగో వార్డులో ఉన్న మహిళలకి, పురుషులకు కూడా మరి సిఐటి తరపున మీ అందరికి కూడా అభినందనలు తెలుపుతూ నాకు ఈ అవకాశం మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే అప్పన్న గారు మాట్లాడుతున్నారు. దాసరి చిన్నప్ప గారు. ఆ మూడు అలాగే ఇచ్చేద్దాం.